శ్రీకాకుళం జిల్లాలో ఉద్దానం ప్రాంతంలో పచ్చని కొబ్బరి తోటలు కనువిందు చేస్తాయి. జిల్లాలో ఇరవై ఐదు వేల హెక్టార్లలో కొబ్బరి తోటలు సాగులో ఉన్నాయి. కొబ్బరి పంటను నమ్ముకొని సుమారు రెండు లక్షల మంది ప్రత్యక్షంగా పరోక్షంగా చాలా మంది ఉపాధి పొందుతున్నారు. అయితే గత కొంతకాలంగా ఓ పక్క ప్రకృతి వైపరీత్యాలు, మరో పక్క చీడపీడల తాకిడితో కొబ్బరి రైతులు విలవిల్లాడుతున్నారు. వీటి ప్రభావంతో దిగుబడి తగ్గుతూ ఉండటంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. ఈ క్రమంలో చీడపీడల ఉధృతి నుంచి పంటను కాపాడి రైతాంగాన్ని ఆదుకోవటానికి ఉద్యాన అధికారులు రంగంలోకి దిగారు. ఎన్ని రసాయనాలు వాడినా ఉపయోగం లేదని గుర్తించిన అధికారులు బదనికలతో చీడపీడలు నిర్మూలించేందుకు కృషి చేస్తున్నారు. అంబాజీపేటలోని డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయానికి చెందిన కోకోనట్ ప్రాజెక్ట్ అసిస్టెంట్లు ఈ పనిలోనే నిమగ్నమయ్యారు. ఆ వివరాలు మీకోసం.
సోంపేటలో పీబీఎస్ పారాసిట్ బ్రీడింగ్ సెంటర్ ఉంది. అందులో మేము బదనికలను అవి ప్రొడ్యూస్ చేసి రైతులకు చాలా తక్కువ ధరలకి పంపిణీ చేయడం జరిగింది. అందులో నల్ల మొదటగా చెప్పుకునేది నల్లముట్టు పురుగు అండి. ఆ నల్లముట్టు పురుగుకి బదనికగా చెప్పుకునేది గొనేజియస్ నిఫాంటిడిస్ అంటాము. ఆ గొనేజియస్ నిఫాంటిడిస్ ఏం చేస్తుందంటే ఈ నల్లముట్టు పురుగు యొక్క లార్వా దశలు, లద్దె పురుగు దశలు అంటాం కదా, వాటి మీద కుట్టి వాటిల్లో గుడ్లు పెట్టడం అనేది జరుగుతుందండి. ఆ గుడ్ల నుంచి వచ్చిన పిల్ల పురుగులు మళ్ళీ తల్లి పురుగుగా మారి అవి ఎగురుతూ ఎక్కడెక్కడైతే ఆహారం కనిపిస్తుందో, అంటే ఈ ఆహారం అనేది నల్లముట్టు పురుగు యొక్క లార్వా అనమాట, వాటి మీదకి వెళ్ళి కుడుతుంది. దాంట్లో మళ్ళీ పది నుంచి పదిహేను గుడ్లు పెడుతుంది అనమాట ఒక లార్వాకి వచ్చి. తద్వారా మీరు దాని యొక్క డ్యామేజ్ని తగ్గించుకోగలుగుతారు. అదే దీని బదులుగా మీరు పురుగు మందులు యూస్ చేశారనుకోండి, దాని మీద గూడులా కట్టి ఉంటుంది అనమాట. ఆ గూడుకు మాత్రమే ఈ పురుగు మందు పరిమితం అవుతుంది. దానివల్ల లార్వా ఎటువంటి హానికరమైన దశకు పోదు. తెల్లదోమకి నివారణ కోసం ఓ బదనిక ఉంది, దాన్నే ఎపర్టోక్రైసాస్టర్ బదనిక. తెల్లదోమకి ఒక ఎకరానికి వచ్చేసి మూడు వేలు రెండు వేల నుంచి మూడు వేలకు వదులుకోవాల్సి ఉంటుందండి. దీనిని వదులుకునే పద్ధతి ఏంటి అంటే ఆకు అంతర్భాగాన మేము క్లిప్ మీద ఎగ్స్ ఉండేలా ఇస్తామండి. వాటిని రెండు వైపులకి పిన్ చేసుకోవాల్సి ఉంటుంది, అది కూడా ఆకు అంతర్భాగాన. ఇది ఎప్పుడు ఏ సమయాల్లో పిన్ చేసుకోవాలంటే సాయంత్రం సమయాలు లేదా ఉదయం సమయాల్లో పెంచేసుకోవాల్సి ఉంటుంది. వర్షం వచ్చినప్పుడు పెంచేసుకోరాదు, చీమలు ఉన్న చోట పెంచేయకూడదు. నెక్స్ట్ ఈ నల్లముట్టు పురుగుకు యూస్ చేసే బదనిక గొనేజియస్. అది వచ్చి ఒక చెట్టుకి తీవ్ర స్థాయిలో ఉన్నప్పుడు ముప్పై నుంచి నలభై వదులుకోవాల్సి ఉంటుంది. అదే మిత స్థాయిలో ఉన్నప్పుడు ఇరవై నుంచి ఇరవై ఐదు వదులుకుంటే సరిపోతుంది. ఎపర్టోక్రైసా ఎస్టర్ ఏం చేస్తుందంటే గుడ్లు ఉంటుంది కదండి, తెల్లదోమ గుడ్లు, వాటిని దీని యొక్క నోటి భాగాలతో పట్టుకుని తింటూ ఉంటుంది అనమాట. అలా ఈ తెల్లదోమ అనేది ఒక తెల్ల ఒక ఈ ఎపర్టోక్రైసా ఆస్టర్ బదనిక అనేది పదిహేను వందల నుండి రెండు వేల దశలు తెల్ల పురుగుని తినగలుగుతుంది అన్నమాట.
ఇవన్నీ కూడా చాలా తక్కువ ధరలకి సోంపేట పీబీఎస్ నందు అందిస్తున్నారు. వెయ్యి గుడ్లు ఎపర్టోక్రైస్ ఆస్టర్ బదనిక తెల్లదోమకి వెయ్యి గుడ్లు నూట యాభై రూపాయలు చొప్పున, మరియు నల్లముట్టు పురుగుకి యూజ్ చేసే బదనిక గొనేజస్ నెఫాంటిడిస్ ఒక పురుగు వచ్చేసి డెబ్బై ఐదు పైసలకి.
బూడిద రంగులో ఉండే ఉండేటటువంటి రెక్కల పురుగు అనేది ఆకు అడుగు భాగంలో గుడ్లు పెట్టి ఆ గుడ్ల నుంచి వచ్చిన లార్వా అనేది ఆకు యొక్క పత్రహరితాన్ని పీల్చేసి మొత్తం అంతా కూడా రంపపు పొట్టల వంటి గూళ్ళ సందులోంచి ఆ లార్వా అనేది తన ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉంటుందండి. ఈ విధంగా లార్వా అనేది నెల రోజులలో బాగా పెద్ద సైజు వరకు ఎదిగి అక్కడి నుంచి పది నుంచి పన్నెండు రోజుల వరకు తన యొక్క నిద్రావస్థని పూర్తి చేసుకుంటుందండి. దాని నుంచి మళ్ళీ రెక్కల పురుగు అనేది తయారవడం అనేది జరుగుతూ ఉంటుందండి. ఈ విధంగా వచ్చినటువంటి రెక్కల పురుగు అనేది తోటలో ఆశించినటువంటి పచ్చగా ఉన్నటువంటి కొబ్బరి మొక్క యొక్క ఆకు అడుగు భాగాల్లో గుడ్లు పెట్టి తన యొక్క జీవిత చరిత్ర అనేది గడపడం జరుగుతూ ఉంటుందండి. అయితే మనం ఈ యొక్క నల్లముట్టు పురుగుని నివారించాలి అంటే ఖచ్చితంగా కూడా మనం తోటలలో మిత్ర పురుగులను ప్రవేశపెట్టడం ద్వారా మిత్ర పురుగు యొక్క సంఖ్యని వృద్ధి చేయించి మన యొక్క నల్లముట్టు పురుగు లార్వా దశలు అనేది మనం అంతం చేయవచ్చండి. ఈ నల్లముట్టు పురుగుని నివారించడానికి ఉపయోగించే బదనికల్లో ముఖ్యంగా చెప్పుకునేది రెండు రకాలండి. దాంట్లో మొదటిది బ్రాకాన్ హెబిటర్, రెండవది గొనియోజెస్ నెఫాంటిడిస్ అండి. ఈ బదనికలు అనేవి తోటలో ఉన్నటువంటి నల్లముట్టు పురుగు లార్వా పైన దాడి చేసి దానిపైన గుడ్లు పెట్టడం ద్వారా మిత్రపురుగు యొక్క సంతతిని పెంచడం అనేది జరుగుతుందండి. చాలామంది రైతులు ఏమనుకుంటారు అంటే మనం మిత్ర పురుగులు విడిచిపెడితే మనకి ఎన్ని రోజుల్లో కంట్రోల్ అవుతుంది అనేటటువంటి సందేహం వాళ్ళకు ఉంటుందండి. ఒకసారి మనం తోటలో విడిచిపెట్టిన మిత్ర పురుగులు అనేవి లార్వా పైన దాడి చేసినప్పటి నుంచి ఇరవై ఒక్క రోజులలో దాని యొక్క పిల్ల పురుగులు అనేవి తోటలో సంఖ్య వృద్ధి చెందడం అనేది జరుగుతుందండి. ఈ విధంగా మాత్రం మనం కేవలం మిత్ర పురుగులని ప్రవేశపెట్టడం ద్వారానే ఈ నల్లముట్టు పురుగు అనేది మనం పూర్తిగా నివారించడం అనేది జరుగుతుంటుందండి.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv Agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేల తల్లి కార్యక్రమం. నమస్తే.